చేశాం, తప్పైపోయింది అంటే తప్పు ఒప్పైపోదు కదా అని నేటిజన్లు మండిపడుతున్నారు. బెట్టింగ్ యాప్స్ ను బుద్ధి లేక ప్రమోట్ చేశాం, అది తప్పని తెలిసొచ్చింది, సారీ చెప్తున్నా కూడా వదలకుండా వెంట పడతారే అని కొందరు సెలబ్రిటీలు చెమటలు కక్కుతున్నారు. మరి వారి అర్థనాదాలేంటో, అసలు వారెవరో చూసేయండి.
తెలిసో తెలీకో చేశాం, క్షమించండి. కొన్ని రోజులుగా ఈ మాట సోషల్ మీడియాలో బాగా వినిపిస్తోంది. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి గట్టిగా డబ్బులు వెనకేసిన బిగ్ బాస్ సెలబ్రిటీలు, యూట్యూబర్లు ఇప్పుడు తమ పీకల మీదకి రావడంతో సింపుల్గా సారీ అంటూ వీడియోలు వదులుతున్నారు. అయితే సారీ చెప్పినా చేసిన తప్పుని క్షమించడానికి ఎలా అవుతుంది? ఎందుకంటే వీళ్ళు చేసిన బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వల్ల ఎంతో మంది అమాయకులు తమ డబ్బులు, ప్రాణాలు కూడా కోల్పోయారు. దీంతో వీరిపై చర్యలకి ఉపక్రమించింది ప్రభుత్వం. ఇందులో భాగంగానే 11 మంది సెలబ్రిటీలపై ఇటీవల కేసు నమోదు చేశారు పంజాగుట్ట పోలీసులు. ఇందులో సురేఖావాణి కూతురు సుప్రీత కూడా ఉంది. ఈ మధ్యే సురేఖావాణి, సుప్రీత ఇద్దరూ సారీ చెబుతూ వీడియోలు కూడా పోస్ట్ చేశారు. అయితే తాజాగా ఓ టీవీ ఛానల్ రిపోర్టర్ సురేఖావాణికి ఫోన్ చేసి ఈ బెట్టింగ్ బాగోతంపై ప్రశ్నించింది. దీనికి ఆన్సర్ చేయకుండా సురేఖావాణి సీరియస్ అయింది. బెట్టింగ్ యాప్ మాఫియా మిమ్మల్ని ఎలా కలిసింది? ఎవరు అప్రోచ్ అయ్యారు? సుప్రీత సహా వీళ్లు ఎందుకు యాప్స్ ప్రమోట్ చేయాల్సి వచ్చింది అంటూ రిపోర్టర్ అడిగారు. దీనికి మేము ఎక్కడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదమ్మా, వాళ్ళు పోస్ట్ పెట్టేవాళ్లు, వాటిని రీపోస్ట్ చేయండి అని చెప్పేవాళ్లు అంతే అంటూ సురేఖవాణి సింపుల్ ఆన్సర్ ఇచ్చింది. వాళ్లకి తెలిసినప్పుడు ఎందుకు పోస్ట్ చేశారు? ఇప్పుడు ఎందుకు సారీ చెబుతున్నారు అంటూ రిపోర్టర్ అడిగారు. దీనికి తెలియకుండా చేసిన దానికే తెలియకుండా చేశాం సారీ అని చెబుతున్నాం. మరి తెలియకుండా ఎందుకు చేశారంటే తెలియకుండానే చేశాం, మళ్ళీ అదేం క్వశ్చన్, అయినా అందుకేగా ఇప్పుడు సారీ చెప్పింది అంటూ సురేఖావాణి సీరియస్ అయ్యింది. దీనిపై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు.